ఓకే.
షేక్ ఇమామ్ వలీ గారికి ఉత్తమ అవార్డు రావడం జరిగింది. చాలా సంతోషదాయకము. ఎందుకంటే ఉత్తమ సేవలకు గుర్తించి జిల్లా కలెక్టర్ గారు ఆ విధంగా ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సెల్లో ఆయన సేవలకు గుర్తింపుగాను, అదేవిధంగా ఎంఎండి సేవలకు గుర్తింపుగాను, అదేవిధంగా సామాన్య ప్రజల ప్రయోజనాల కోసం నిత్యము అనునిత్యము ప్రయత్నించేటువంటి ఇమాం వలీ గారికి అవార్డు రావడం చాలా సంతోషదాయకము. ఆయనకు అవార్డు రావడం సమాచార హక్కు పరిరక్షణ సంఘము చాలా అభినందిస్తూ ఉంది. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని, ఆ వైపుగా అడుగులు వేయాలని, ఆ వైపుగా ఆయనకు మేము ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను. Thank you.
సంతోషమైన విషయము, ఒక బాధ్యతాయుతమైన వ్యక్తికి సమాజంలో అట్టడుగున ఉన్న వారికి న్యాయం చేయడానికి అహర్నిశలు కృషి చేస్తున్న యం.యం.డి.ఇమామ్ వలీ ఈరోజు ఆయన అర్హుడు. ఎందుకంటే రీసెంట్గా ఆయన సేవను ప్రభుత్వం గుర్తించి రిపబ్లిక్ డే రోజు అవార్డు ప్రకటించడం మనకందరికీ గర్వకారణం. మరి ఈ అబ్బాయి, నేను అబ్బాయి అని అంటాను, మా ముందున్న అబ్బాయి ఈరోజు ఈ స్థాయికి ఎదగడం, ఇంకా ముందు ముందు మంచి పెదవుల్లో ఉండి సమాజానికి ఒక గుర్తింపు చిరస్థాయిగా ప్రజల నోళ్ళలో నలిగేటట్ల, ప్రజల సోళ్ళు అనుకునేటట్ల ఆ విధంగా సేవలు కొనసాగాలని భగవంతుని ప్రార్థిస్తూ నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో నడిపించాలని నేను ఆశీర్వదిస్తున్నాను.
తమ్ముడు ఇంకోటి.
నా పేరు వీరేంద్ర. మొన్న జనవరి 26 రిపబ్లిక్ డే రోజున యం.యం.డి.ఇమామ్ గారికి ముస్లిమ్స్లకి చేసినటువంటి సేవకు గాను 10 సంవత్సరాలుగా కృతజ్ఞతలు తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వం నుంచి, అంటే జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అవార్డు రావడం నిజంగా ఆనందించదగ్గ విషయం. అలాగే ఆయన సేవలు అందరినీ కలుపుకొని పోతూ, అన్ని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోతూ ఆయన సేవలు అలాగే కొనసాగించి ప్రతి ఒక్కరికి సహకారంతో ముందరికి వెళ్ళాలని కోరుకుంటూ, అలాగే ఈ అవార్డుని ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి మా తరపున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. నా పేరు వీరేంద్ర, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం, అనంతపురం జిల్లా.
నా పేరు మనోజ్ కుమార్.
జనవరి 26వ తేదీన యం.యం.డి. ఇమాం గారికి మన అనంతపురం జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా అన్న అనంతపురం జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ దాంట్లో ఎంతోమందికి సేవలు చేయడం జరిగింది. అన్న కుల మతాలకు అతీతంగా ప్రజలకి అందరికీ అందుబాటులో ఉండి ఆయన చేసిన సేవలకి జిల్లా కలెక్టర్ గారు గుర్తించి అవార్డు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈయన ఇంకా చాలా మందికి సహాయం చేసి అందరి మన్ననలు తీసుకొని ఇంకా ముందుకు పోవాలని మనసారా కోరుకుంటున్నా. నా పేరు మనోజ్ కుమార్, సమాచార హక్కు చట్టం జిల్లా జాయింట్ సెక్రటరీగా పనిచేస్తాను.
అనంతపురం ప్రజల సమక్షంలో వాళ్ళ బక్రీద్ కానీ రంజాన్ కానీ సేవా కార్యక్రమాలు ఒక 15 సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది ఆయన. అందుకు భిన్నంగా ఇప్పుడుండే జిల్లా కలెక్టర్ గారు వినోద్ కుమార్ సారు ఆయనకి అవార్డు ఇవ్వడం జరిగినది రిపబ్లిక్ డే 26 2005 సంవత్సరం 25 సంవత్సరం. అందుకు ఆయనకి అభినందనలు తెలుపుతూ ఇంకా ఉన్నత కార్యక్రమాలు చేయాలని.
నమస్కారాలు. ఈరోజు చాలా శుభదినము, సంతోషకరమైన దినము. మన యువ నాయకుడు ఎన్నో కార్యక్రమాల్లో అందరికీ గుర్తించిన మనిషి. అతను గారు 15 సంవత్సరాలు పైబడి తన సొంత సంస్థ అయిన ఎంఎండి వ్యవస్థాపక అధ్యక్షుడు, మైనారిటీ నాయకుడు. అతను ఎన్నో సేవలు ప్రజలకు అందించినాడు. కరోనా పీరియడ్లో కూడా అతను సేవలు అందించినాడు. అతనికి ప్రభుత్వం గుర్తించి, కలెక్టర్ గారు గుర్తించి, అతను చేసిన మంచి పనులు, సేవలు గుర్తించి అతను 26వ తేదీ రిపబ్లిక్ డే రోజు ఘనంగా అతనికి సత్కరించినారు. మేమంతా చాలా ముస్లిమ్స్ నాయకులు అందరూ గర్వించదగిన విషయము. ప్రత్యేకంగా నేను చాలా ఆనందిస్తున్నాను. అటువంటి మనిషికి మనము అందరము కలిసి, ముస్లిం నాయకులు అందరూ కలిసి చేదోడు వాదోడుగా అతనికి మేము కలిసికట్టుగా పైకి తీసుకురావాలి అని అందరూ కలిసి అందరికీ నా తరఫున సలాములు. ముస్లిం సోదరులు, ముస్లిం సమాజం అందరి తరఫున, ముస్లిం ప్రజల తరఫున ఇమాం గారికి మరియు ప్రత్యేకంగా కలెక్టర్ గారికి, ముస్లిం సోదరులు అందరి తరఫున నా తరఫున శుభాకాంక్షలు.